Friends, మీరు చూస్తున్నది దేవరకద్ర ఎద్దుల సంత. ప్రతి బుధవారం జరుగుతుంది మార్కెట్ ఇది. ఎట్లా రేటు ఎద్దులకు? ఒకటి ముప్పై ఎనిమిది అంట. One lakh thirty eight thousand చెప్తున్నారు. అడిగిరా? ఒకటి ఇరవై రెండు అడుగుతున్నారు. నువ్వే అడుగుకున్నావు మళ్ళా. ఒకటి ఇరవై ఆరు, ఒకటి ఇరవై ఎనిమిది వస్తే ఇస్తావు. బాగోతా పని?
పని గ్యారంటీ ఎవరికన్నా.
పని గ్యారెంటీ అట.
రూపాయి లేకుండా ఒకటి.
రూపాయలు లేకుండా కూడా కొట్టిస్తాడట. ఫుల్ గ్యారెంటీ అట. పని కట్టుకొని చూసుకున్నా కానీ పైసలు ఏమంటున్నాడు. ఊరేది మనది? మన్నాపురం, కొత్తపల్లి మండల్, నారాయణపేట జిల్లా. జయంత్ రెడ్డివి. ఎవరికైనా కావాలంటే ఈ జయంత్ రెడ్డిని కాంటాక్ట్ చేయొచ్చు. నెంబర్ చెప్పు.
Eight one zero six
Eight one zero six double eight four eight four three. Sale కాకుంటే ఈ జయంత్ రెడ్డిని కాంటాక్ట్ చేయండి, మన్నాపురం జయంత్ రెడ్డిని. పని అయితే ఫుల్ గ్యారెంటీ అట. ఒక రూపాయి పైసలు లేకుండా కొట్టిస్తాడట. ఎవరిక అంత గ్యారెంటీ అంటున్నారు.
పైసలు లేకుండా కూడా ఇస్తాం. అట్లా ఏం లేదు దాంట్లో ఏమన్నా.
మరి సేల్ కాకుంటే మాట్లాడుకోండి మళ్ళీ.